ఏం కావాలి నీకు? మోటార్ బైక్ కావాలనా? ఇతనికి స్కూటర్ ఒకటి కొనివ్వండి. Electric scooter, electrical EV scooter ఒకటి కొనివ్వండి. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు, తిరుగుతాడు. నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను, ఎలక్ట్రికల్ది. దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు, ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. ఇమీడియట్ కొనిస్తాను, 2-3 రోజులు తెప్పిస్తారు. కలెక్టర్ టచ్లో ఉండు. ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి?
నాకు ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు మా బ్యాటరీ బండి సార్, నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇస్తే sir.
ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి, ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి. సో that నేను ఈవీ స్కూటర్ కొనిమ్మంటాను, నువ్వే ఛార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు, నేను చేయమంటాను.
Yes yes sir.
అదే నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో.
Yes sir.
నువ్వు కూడా 6,000 వస్తుందని గమ్మున ఇంట్లో కూర్చోవద్దు.
Yes sir.
నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి, చదువుకో, జీవితంలో పైకి రావాలి.
Yes yes sir.
భగవంతుడు.